మీరు చాలాసార్లు మదనపడ్డారా? ఒకే విషయం మీద మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ మైండ్ లోపలే చిక్కుకుపోతున్న అనుభూతి వచ్చిందా? ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు. మీకు చెప్పాలనిపించింది మీరు ఒంటరిగా లేరండి. చాలామంది మెంటల్గా బాధపడుతుంటారు, కానీ బయట నవ్వుతూ తిరుగుతుంటారు. మంచి వాళ్ళు ఎక్కువగా overthinking చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళు సెన్సిటివ్గా ఉంటారు. మీ మైండ్ మీతోనే ఆటలాడుతుందేమో అని ఒకసారి అనిపిస్తుంది మీకు. ఒక్క చిన్న మార్పుతో ఒక రోజు దగ్గర నుంచి మీరు మీ ఆలోచన మీద పట్టు సాధించవచ్చు. overthinking మీలోనే ఉంది, కానీ మీరు అది కాదు. ఈరోజు మీరు నిర్ణయం తీసుకోండి. ఇప్పటికైనా ఒక చిన్న అడుగు వేయండి. బహుశా ఈ వీడియో మీ మొదటి అడుగేనేమో. ఒక చిన్న పాజిటివ్ హ్యాబిట్తో మొదలుపెట్టండి. రాయడం కావచ్చు, మైండ్ఫుల్గా ఉండడం కావచ్చు, సెల్ఫ్ టాక్ కావచ్చు. చివరిగా ఒక మాట, మీ ఆలోచనలు మీకు శత్రువులు కావాల్సినంత అవసరం లేదు. వాటిని మీరు మిత్రులుగా మార్చుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ ప్లేలిస్ట్లో ఏ వీడియో మీకు ఎక్కువగా ఉపయోగపడిందో కామెంట్ చేయండి. మీరు అలాంటి మదనంలో ఉన్న మిత్రుడికి ఈ వీడియో పంపండి.